తెలంగాణలో బోనాలు, బతుకమ్మ పండుగలు ఎంత విశిష్టమైనవో బొడ్డెమ్మ కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది. అయితే బొడ్డే, బొట్టె అంటే చిన్న అని అర్థం. బొడ్డెమ్మ అంటే చిన్న పిల్ల అనే అర్థంతో ఈ పండుగను జరుపుకుంటూ ఉంటారు. ఇది కూడా మట్టి, పూలతోనే సంబంధం ఉన్న పండుగ. భాద్రపద మాసంలో వచ్చే పౌర్ణమిని బొడ్డెమ్మల పున్నమి అని అంటారు. ఈ నెలలో పౌర్ణమి తర్వాత వచ్చే పంచమి నుంచి చతుర్దశి వరకు బొడ్డెమ్మ పండుగను జరుపుకుంటూ ఉంటారు. ఇది కూడా బతుకమ్మ పండుగలానే తొమ్మిది రోజుల పాటు చేసుకుంటూ ఉంటారు. సాయంత్రం నుంచి రాత్రి వరకు యువతుల జీవన విధానం, ప్రకృతి, గౌరీదేవిపై పాటలు పాడుతూ నృత్యాలు చేస్తుంటారు. తొమ్మిదవ రోజున రాత్రి బొడ్డెమ్మను స్థానిక చెరువుల్లో, కుంటల్లో నిమజ్జనం చేస్తారు. బొడ్డెమ్మను చేసేవారు చెరువు దగ్గరకు వెళ్ళి పుట్టమన్ను తెచ్చి నీటితో తడిపి ఒక చెక్క పీటపై నాలుగు మూలలతో ఐదు అంతస్తులుగా పేరుస్తూ ఉంటారు. ఆ పైన ఒక చెంబు, జాకెట్ ముక్క పెట్టి బియ్యం పోస్తారు. ప్రతిరోజు ఎర్రమట్టిని అలికి బియ్యం పిండి, కుంకుమ, పసుపు, పూలతో అందంగా అలంకరిస్తారు. ఇలా తొమ్మిది రోజులు చేస్తూ ఉంటారు. దాని చుట్టూ కోలాటాలతో పాటలు పాడుతూ పూజలు కూడా చేస్తారు. పూజలు చేసేటప్పుడు రోజొక్క రకం ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. బొడ్డెమ్మను పిట్ట బొడ్డెమ్మ, గుంట బొడ్డెమ్మ, పందిరి బొడ్డెమ్మ, బాయి బొడ్డెమ్మ, అంతరాల బొడ్డెమ్మ అనే పేర్లతో పిలుస్తుంటారు. బొడ్డెమ్మను పీటపై చేసిన కొందరు పందిరి వేస్తారు. చివరి రోజున బియ్యంతో కుడుములు చేసి గౌరీదేవికి నైవేద్యంగా పెడుతుంటారు. అనంతరం అమ్మాయిలకు కూడా తినిపిస్తారు. చివరి రోజున గౌరమ్మను చేసి పూజించి పాటలు పాడి ఆడిన తర్వాత చెరువుల్లో పోయిరా బొడ్డెమ్మ అంటూ నిమజ్జనం చేస్తారు. బొడ్డెమ్మ వేడుకలు పూర్తయిన మరుసటి రోజు అంటే మహాలయ అమావాస్య రోజున బతుకమ్మ వేడుకలు మొదలవుతాయి. ఇలా దాదాపుగా ఇరవై రోజులకు పైగా పండుగ వాతావరణం నెలకొంటుంది. అయితే నిజం చెప్పాలంటే ఈ పండుగను మన తెలంగాణలో దాదాపుగా చేసుకోవడమే మానేశారు. అక్కడక్కడా ఊర్లలో చేసుకుంటున్నారు కానీ బతుకమ్మ పండుగను జరుపుకునేంత గ్రాండ్గా ఈ పండుగను జరుపుకోవట్లేదు. అందుకు ప్రధానంగా కారణం బతుకమ్మ పండుగకు జనాలు ఇస్తున్న ప్రయారిటీ కావచ్చు. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో బొడ్డెమ్మ పండుగ ఆదరణ చాలా తగ్గిపోయింది. ప్రభుత్వ ఆదరణ లేకపోవడం కూడా కారణం కావచ్చు. బోనాల పండుగ, బతుకమ్మ పండుగను ప్రభుత్వం చాలా అంటే చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తూ ఉంటుంది. కానీ బొడ్డెమ్మ పండుగను మాత్రం పట్టించుకోవడం లేదనే చెప్పాలి. బోనాలు, బతుకమ్మ పండుగలు నిర్వహించినట్టుగానే బొడ్డెమ్మ పండుగను కూడా ప్రభుత్వం గుర్తించి జరిపిస్తే చాలా బాగుంటుంది. మన తెలంగాణలో చేసుకునే సాంప్రదాయ పండుగలను ముందు తరాలకు అందించాలంటే వాటిని ఆదరించాలి కూడా. లేదంటే పండుగలు కూడా అంతరించిపోయాయనే స్థాయికి వస్తుంది.